Tirupati జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు ఆదేశాల మేరకు Tirupati మహిళా రక్షక్ పోలీసు సిబ్బంది విద్యార్థులు, మహిళలతో సమావేశమై నేటి ఆధునిక సమాజంలో మహిళలు ఎదుర్కొనే సమస్యలు, వాటి నుండి ఎలా బయటపడాలి అనే అంశాలపై వివరించారు. ముఖ్యంగా ఒంటరిగా వెళ్లే మహిళలు జాగ్రత్తగా ఉండాలని, ఊహించని ప్రమాదాల పట్ల అప్రమత్తంగా వ్యవహరించాలని సూచించారు. మహిళలు సురక్షితంగా ఉంటేనే సురక్షితమైన, దృఢమైన సమాజం నిర్మితమవుతుందనే ఉద్దేశంతో రేపటి సమాజ శ్రేయస్సు కోసం Tirupati వెస్ట్ మహిళా రక్షక్ పోలీసులు శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీ విద్యార్థినులతో సమావేశమై నూతన క్రిమినల్ చట్టాలు, సైబర్ క్రైమ్, లోన్ యాప్స్, అనుమానిత లింకులు, మహిళా సంబంధిత నేరాలు, ర్యాగింగ్, సోషల్ మీడియా మోసాలు, బాల్య వివాహాలు వంటి విషయాలపై విపులంగా అవగాహన కల్పించి విద్యార్థులను చైతన్యవంతులను చేశారు. విద్యార్థులకు ఏవైనా సమస్యలుంటే పోలీసు వారికి తెలపాలని, మహిళా విద్యార్థులు ఒంటరిగా ఎక్కడికి వెళ్లకూడదని, సమస్య ఏదైనా వచ్చినప్పుడు వెంటనే పోలీసులకు తెలపమని సూచించారు. అలాగే Tirupati నగరం మహాపుణ్యక్షేత్రం, ఇక్కడికి పలు రాష్ట్రాల నుండి అశేషంగా భక్తులు వస్తుంటారు కాబట్టి వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా పటిష్టమైన భద్రతను కల్పించి మెరుగైన పోలీసు సేవలను అందించాలనే ముఖ్య ఉద్దేశంతో Tirupati ఈస్ట్ మహిళా రక్షక పోలీసులు బుధవారం శ్రీనివాస యాత్రికుల వసతి సముదాయంలో విజిబుల్ పోలీసింగ్ చేసి యాత్రికులతో సమావేశమై చిన్నపిల్లలు తప్పిపోవడం, బ్యాగులు పోగొట్టుకోవడం, మొబైల్ ఫోన్ల దొంగతనాలకు గురవడం, విలువైన వస్తువుల పట్ల పాటించవలసిన జాగ్రత్తల గురించి అవగాహన కల్పించి చైతన్యపరిచారు. అపరిచిత వ్యక్తులను నమ్మి మోసపోవద్దని, యాత్రలో భాగంగా అలసిపోయి నిద్రిస్తున్న సమయంలో ఒకరైనా మెలకువగా ఉండి చిన్నపిల్లలను, వృద్ధులను జాగ్రత్తగా కాపాడుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Tirupati వెస్ట్ మహిళా రక్షక్ పోలీసులు, Tirupati ఈస్ట్ మహిళా రక్షక్ పోలీసులు పాల్గొన్నారు.